హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణ ప్రజల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో ఎవరైతే రేషన్ కార్డు లేకుండా ఉన్నారో సో అలాంటి వాళ్ళ కోసం అయితే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన గ్యారెంటీలని బట్టి ఒక్కొక్కటిగా అయితే అమలు చేసుకుంటూ వస్తున్నారు కదా అండి. సో ఇప్పుడు అందుట్లోనే భాగంగా రేషన్ కార్డుకి సంబంధించి కూడా మనకు మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మన తెలంగాణలో ఏంటంటే ఇప్పుడు కొత్తగా Family Digital Cards అయితే ప్రవేశపెడుతున్నారండి. సో ఈ Family Digital Cards వల్ల ఏంటంటే ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, రేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానివ్వండి, ప్రతి ఒక్కటైతే ఈ డిజిటల్ కార్డ్ నుంచి మనకైతే అందుబాటులో ఉంటాయండి. సో ఎవరైతే రేషన్ కార్డ్ లేకుండా ఉన్నారో సో వాళ్ళు ప్రతి ఒక్కరైతే మనకు అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంది. అంతేకాకుండా ఇప్పుడు ఈ ఫ్యామిలీ డిజిటల్ సర్వే కూడా రూపొందించడం జరిగింది. ఈ సర్వేలో ఏంటంటే ప్రతి ఒక్క ఎంఆర్ఓలు కానివ్వండి, సో ఆ ఏ ఏదైతే ఏరియా ఉంటుందో ఆ పర్టికులర్ ఏరియాకి సంబంధించి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి సర్వే అయితే చేయడం జరుగుతుందండి. సో ఈ సర్వే చేసినప్పుడు మెయిన్గా మన దగ్గర కొన్ని డాక్యుమెంట్స్ అయితే ఉండాల్సి వస్తుంది. మన ఆధార్ కార్డ్ అయితే కంపల్సరీగా ఉండాలి, ఏదైనా ఐడి ప్రూఫ్ అయితే ఉండాల్సి వస్తుందండి. సో ఈ ఆధార్ కార్డ్ అవి ఉన్న వాళ్ళకి మనకేంటంటే ప్రతి ఇంటికి సర్వే అయితే అవుతుందండి. సో మనకు ఏదైనా కూడా ఈ సర్వే ద్వారా రేషన్ బియ్యం తీసుకోవాలన్నా, ప్రభుత్వ పథకాలు రావాలన్నా ప్రతి దానికి ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డ్ అయితే యూజ్ అవుతుంది. ఆల్రెడీ సర్వే అయితే స్టార్ట్ అయిపోవడం జరిగిందండి. సో ప్రతి ఒక్క ఇంటికి అయితే సర్వే నడుస్తుంది. సో మనకు ఏంటంటే కంప్లీట్గా స్టేట్ మొత్తంకి సర్వే అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది కాబట్టి వన్స్ సర్వే అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు ఈ కార్డ్స్ని అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో దీనివల్ల మనకు బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. సో రేషన్ కార్డ్ ఉన్న వాళ్ళకు కూడా ఈ కార్డ్ అప్లై చేసుకోవాలా లేదా అంటే వన్స్ సర్వేకి మన ఇంటికి వచ్చినప్పుడు ఒకసారి మనం కన్సల్ట్ అయితే ఐడియా అయితే వస్తుందండి. అండ్ రేషన్ కార్డ్ లేని వాళ్ళైతే ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. అండ్ మనకి కొత్తగా రేషన్ కార్డ్స్ కూడా అప్లై చేస్తామని చెప్పడం జరిగింది. బట్ రేషన్ కార్డ్స్ ప్రాసెస్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదండి. బట్ రేషన్ కార్డ్ లేని స్థానంలో మనకు ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డ్స్ అయితే రూపొందించడం జరిగింది. సో వన్స్ ఈ కార్డ్స్ అప్లై చేసుకున్న తర్వాతనే మనకు రేషన్ కార్డ్స్ అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో మొత్తానికైతే మనకు తెలంగాణ ప్రభుత్వం మంచి గుడ్ న్యూస్ని అయితే అందించింది. సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్యామిలీ డిజిటల్ కార్డ్స్. దీనివల్ల ప్రతి ఒక్క యూజెస్ అయితే మనకు ఉంటాయి, బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. So thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Bye అండి.